ఎర్రగొల్ల వారమయమ్మ ఎందు నిండా నిలగరేమమ్మ వారమయమ్మ పాపనాడే వారమయమ్మ పాపదోష వెలగలేనమ్మ గొల్ల వారమయమ్మ మందుల వెలగలేనమ్మ. వారమ్మ ఆ వారమమ్మ ఏ వారమమ్మ ఎర్రగొల్ల వారమయమ్మ ఆ వారమమ్మ ఏ వారమమ్మ మొట్టిగొల్ల వారమయమ్మ.
ఎర్రగొల్ల వారమయ్యమ్మ పాలు పాలు పాలమ్మ పాలు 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 అమ్మ ఈ పాలు మా దేవుని గొల్ల ఈ పాలు
పాలోయమ్మ ఏ పాలు మా దేవుని గురళ ఏ పాలు ఏ పాలు ఏ పాలు ఏ పాలు పాలోయమ్మ ఏ పాలు మా దేవుని గురళ ఏ పాలు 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 ఏ పాలు
ఓ పాలు అమ్మ పాలు తాగే పాలు తాగే పాలు అమ్మ పెద్దలు తాగే గొల్లు తాగే గొల్లలు తాగే రెడ్డిలు తాగే ఓ బావలు తాగే పాలు అమ్మ ఈ పాలు మా దేవిని గొల్ల ఈ పాలు
పాలోయమ్మ ఏ పాలు మా దేవుని గురళ ఏ పాలు
పెరుగు అమ్మ ఈ పెరుగు మా దేవిని గొల్ల ఈ పెరుగు
పెరుగు అమ్మ ఏ పెరుగు మా దేవుని గురళ ఏ పెరుగు ఏ పెరుగు ఏ పెరుగు ఏ పెరుగు ఏ పెరుగు ఏ పెరుగు
పెరుగు అమ్మ ఈ పెరుగు మా దేవిని గొల్ల ఈ పెరుగు
పెరుగు అమ్మ ఏ పెరుగు మా దేవుని గురళ ఏ పెరుగు.
పెరుగమ్మ పెరుగు
రాళ్ళు రా రారి రారి కొనురి కొనురి పెరుగంత కొనురి.
పెరుగమ్మ పెరుగు పెరుగమ్మకనే అమ్మన్నది, పెరుగమ్మకనే అమ్మన్నది మా అత్త పెట్టించుకోమ్మన్నది.
గడ్డలు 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 ఉంది. ఏ పొడితే పొడితే అందులోకే పోతుంది మరి, మెల్లగా పొడువు.
గట్లనే పిల్లలు గుద్దుతే గిట్ల గుద్దాలి బెంచర్.
కింద మట్టే ఉంది మొత్తం.
నేను వచ్చిందా పోరి?
ఆ
గలవుతా అక్కడ ఉంది.
ఆ ఉగ్గున్నావే
ఆ పరద కింద వన్నది చూడు.
దొరుకుతలేదు.
బాగా నేను ఏమన్నా నిన్ను
రీతున్నావే పాలు అమ్ముకుంటే ఎట్లా
ఎందుకు
ఊపకు
అమ్ముకోవాలి?
ఎట్లా అమ్ముకోవాలి?
గటు చూడు, ఇక్కడ చూడు, అలా మొత్తం కనబడుతుంది.
పాలమ్మ అమ్మన్నది, పైలందరూ అమ్మన్నది, పెరగమ్మ అమ్మన్నది, మా అత్త పెట్టించుకోమన్నది.
ఆ, కెమెరాలా నీ చేతిలో పడుతుంది.
ఏంటిది పెలే నువ్వు ఏం మనిషి అయ్యా?
పెరుగు
ఎందుకు
పెరుగమ్మ అమ్మన్నది పెట్టించుకోమన్నది అంటే నా పానం అంతా లంబడికే లంబడికే అన్నది.
అయితే
లమిడికే లమిడికే అంటుందా? లమిడికే లమిడికే లబ్ డబ్ లబ్ డబ్ లబ్ డబ్బా.
అయితే మా అత్త ఏమన్నా ఎరికేనా?
ఆ.
మా అత్త పార్వతీదేవి.
ఆ.
మరి బిడ్డ బిడ్డని అవయ వాసనవు, అన్నదమ్ముల వాసనవు, కోడి మరి కోడిగొల్ల కులానికి వాసనవు, నువ్వు ఏంట పాలువేరుగా అమ్ముతాను.
ఆ. ఆ.
మరి బిడ్డ ఇగో నువ్వు రాంగా ఇగో పది రూపాయలు నా కొడుకు అప్ప చెప్పు, ఇరవై రూపాయలు వచ్చినాయా, పది రూపాయల గాజులు పెట్టుకోమన్నది.
ఆ. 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 ఆ.
ఆడదానికి గాజులు అంగితం అన్నారు, ఇగో గాజులు పెట్టుకోమని చెప్పింది మా అత్త.
ఆ. ఆ.
ఆహా, అవతోడు నీ గుద్దకు మొక్కల్ని
గట్లా
ఏ బుద్ధికి.
కొద్దిగా పానం అంతా ఆగం లంబడికే లంబడికే అన్నది ఇవాళ.
ఆ. ఏ లమిడికే లబ్ డబ్ కాయో అమ్మాయి కాయే మా దేవుని తోట కాయే.
లబ్ డబ్ లబ్
అయ్యో అమ్మాయి కాయే మా దేవుని తోట కాయే.
ఈ కాయే ఈ కాయే ఈ కాయే ఈ కాయే కాయమ్మ ఈ కాయే మా దేవుని కొరడా ఈ కాయే గొలాలు తినే ఈ కాయే మంచి బాలలు తినే ఈ కాయే.
కాయలు, వంకాయలు, టమాటాలు, కిందికాయలు, మీదికాయలు, ఆలుగడ్డలు.
అవు మెల్ల మెల్లగా దిగుతుంది బూదాటే కింద మన్న అట్టిదే.
ఎలా వీళ్ళది వచ్చిందిరా కింద.
ఓ తిరిగోలే.
ఎలా
ఏ నేను ఏడున్నా, ఎడ ఎడగొడుతున్నావు?
అబద్ధం నువ్వు గిర్లు వాయే,
ఎడ ఎప్పుడు అప్పుడు ఆల్రెడీ పాలు ఏ ఏడ కొడుతున్నావు?
నువ్వు పొడుగుంటే పొట్టుకుంటే అంజన కాడ పట్టే సపోర్ట్ ఉన్న కాడ
ఏమైంది? ఆగమామైతే ఏడ పడితే ఆడ కొట్టుకుంటారు, గుద్దుకుంటారు, చదువుకుంటారు.
పెంచదు.
దానికి స్పర్శ తెలుస్తలేదు, ఏం చెప్తావు?
అవునే ఆడదాని వాయే, నువ్వు గాడిది వాయే, నీకు
అయ్యో
ఓ నీ తల
రీతున్నాదే, నీకు
స్పర్శ తెలుస్తలేదు.
ఏమైంది అయ్యా? నీ అనుమానం తినాలి కానీ ప్రతి ఆయనకి
రివాయి ఉన్నదే.
పైసలు పైసలు ఎత్తుండేవాడు.
అనుమానం పడతావు. ఆమె ఏమైంది?
ఆడ
కాయగూరలు అమ్ముకుంటే
ఏమైంది?
ఆ, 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 ఆ.
వంకాయలు, టమాటాలు, బెండకాయలు ఇట్లా అమ్మాలి. నా కిందికాయలు, నా మీదికాయలు, నా కింద వండు, నా నడమల వండు.
ఏ
ఏ నీ పొట్టి నీ తినాలి గాను
నీ
శివకన్న నీ పగడెత్తుకపో.
గట్టగానే శివకల మగబోడా. నీకేమో చెవులు మీ అవ్వ చెవులలో నూనె బరాబర్ ట్రేరు చూద్దాం, కళ్ళు చిన్న పడే సీమ కళ్ళు
ఆ. గింతంత చిన్న
కానీ కెమెరా సీసీ కెమెరా
గింత
చిన్నగా.
ఎట్లుంటుంది నా కళ్ళు గట్లే ఉంటాయి.
సీస్కేవారు ఉంది గట్టాగా.
చిన్నగా ఉన్న పవర్ ఎక్కువ ఉంటుంది నా కళ్ళకు.
అవు చూపిస్తుంది పవర్.
కాయగూరలు, వంకాయలు, టమాటాలు అంటే ఎవ్వరు కొంటలేరని కిందికాయలు మీదికాయలు అంటే అబ్బాయి ఏందో వెరైటీ కూరగాయలు అందరు దగ్గరికి వస్తుర్రయ్యా.
రాత్రిపూట చెప్తున్నాయా?
గందికాయ కిందికి వచ్చిర్రు అందరు కొట్టినందుకు.
ఆ వీళ్ళందరూ వచ్చారు. కిందికాయలు అంటే వంకాయలు ఎటు వస్తాయి? కిందికి వస్తాయి.
అవి ఎటుకొస్తాయి సిట్టి?
వీళ్ళందరు నీ కాయలు కొనదానికి వచ్చిర్రా? అయ్యో
అన్నీ మా కూరగాయలు కొంత
వీళ్ళు అంకాయలు ఎటుకొస్తారు సిగ్గుపడుతురు పాపం.
వంకాయలు కిందికి వస్తాయి, బెండకాయలు ఎటు వస్తాయి?
కిందికి ఊగుతాయి గిట్లా, గిట్లా మీదికి వస్తాయి,
ఎట్లా కత్తాయి? గట్లనే కత్తాయి
బెండ
మీది గిట్లనే వస్తాయి మీదికి.
కొద్దిగా.
ఏ గిట్ల కూడా ఉంటాయి.
బెండకాయలు వంకాయలు అంటే ఎవ్వరు కొట్టలేరని కిందికాయలు మీదికాయలు అంటే అవేందో వెరైటీగా ఉరికొచ్చేసరికి అయ్యో గవే కూరగాయలు మరి వచ్చిన వాళ్ళు ఏం మారిపోదామని మంచికో అర్ధ కిలో పావు కిలో తీసుకుని పోతున్నారు అయ్యా గట్ల.
అవ్వతోడు ఆడలకు ఎగురమన్న గట్టి ఉండాలి, ఈ పని గట్టి ఉండాలి.
ఎందుకో?
నీకు ఈ రెండు గట్టిగానే ఉన్నాయి, నీ మాట పొక్కనే
ఏ నీ తలపడు వాళ్ళు ఏడ మొక్కుతావయ్యా?
ఏ పొక్క కాదు, పక్క పక్క
నీ మొక్కుడు ఇచ్చుకోవాలి.
పక్క పక్క.
ఏ వేళ ఏడ
పొట్టాడు కదా.
ఇది దే ఇది దేవుని ముంతలో ఉన్నది.
పడతాను మొక్కుతావు? మొక్కు మంచిగా మొక్కుకో.
కుంకుమ పట్టు, కుంకుమ పట్టు,
కుడి ముక్కు కుంకుమ
వరమయమ్మ, వరమయమ్మ, కుంకుమ పట్టు, కుంకుమ పట్టు, వరమయమ్మ, గొల్ల వరమయమ్మ.
వారవయమ్మ
నీ వరమే, నీ వరమే, కల్లాలు చేసి వరమయమ్మ, గొల్ల వరమయమ్మ.
సల్లోయమ్మ ఈ సల్లమ్మ నీ ఇల్లు
ఈ చల్ల ఈ చల్ల ఈ చల్ల ఈ చల్ల
ఓ ముచ్చానికి ముచ్చానికి పవడానికి ముచ్చానికి మూడే సల్లోయమ్మ ఈ సల్లం
ఈ చల్ల
అవడానికి పదే దిగులు సల్లోయమ్మ ఈ సల్లం.
పోవడానికి పదేలు చల్లాయమ్మ ఈ చల్ల
ఓ మాసనెత్తిని మందకంపది మాసనెత్తిని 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 మందకంపది సల్లన్నవ ఏడగొల్లకేతువా.
మందగమ్మది మందగమ్మది
ఓ సల్లాలాగే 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 బారాల సల్లన్న గారు
మాలాలకు మాలాలకు చల్లలాగే బాలాల చల్లన్న
సల్లో అమ్మ సల్లో సల్లమ్మకరమ్మన్నది మా అత్త సన్నమ్మ.
ఇక్కడ జాగలేదు ఏం లేదు, నీ రీతి లేదు, రివాయి లేదు, నీ అక్క. అవునే, నీ గుణం మంచి లేదు, రీతి ఏం మంచి లేదు నీది అవతల.
ఏంది
అయితే నీ దాని మీద కొంచెం బుద్ధి లేదు, జ్ఞానం లేదు.
ఎందుకు
కాదు, పెద్ద గిట్ల అయితే చిన్న చిత్రానికి ఇదేం చేయాలి?
యువతి నాకేవరక కానీ
అది చిట్టుపొట్టు ఇది కాదే. చల్లమ్ముకోమని సంధ్యలకు రమ్మని అంటే ఏమన్నా చూస్తే ఇజ్జత పోదా?
కాదు. అయితే బిడ్డ బిడ్డను సల్లమ్ముకొని రాంగా మరి యంత్రంగా తీయాలి, దినం మంచిగా లేదు. ఇగో నేను మొగోని మొఖం చూడా కానంగా మొగోళ్ళు పోతాడని నెత్తికలు కొంగేసుకొని గిట్ట కిందికి చూసుకుంటా అత్త. నేను మొగోని మొఖం చూస్తానా నేను?
అబ్బో, నువ్వు పర్తి వర్తం అయితే పర్తి వర్తం.
ఇగో కాదు, నువ్వు ఇటు ఉండు,
పతివ్రత పతివ్రత కాదు.
ప్రతివ్రత కాదు, ప్రతివ్రత.
నువ్వు ఇటు ఉండు. ఈ లంజే నువ్వు నువ్వు లే ఓ లంజే, నువ్వు ఎవతివే నువ్వు ఎవతివే?
దూరం.
ఏయ్.
నేను నేను పాలో అంటే కాయ అంటాను.
ఇగో, అది మనదే, ఇది మనదే,
ఈ పొట్టిది ఇది కాదురా.
ఏడా మేడా మేడా నీ మీద మను అది నేను పెరుగో అంటాను, అది కిందికి ఏలే అలాంటి నా మొగడే
ఇది మనదే, ఇది మనదే. ఇగో, అది మనదేనే.
మంగళారతి ఆడబిడ్డ ఆడబిడ్డ మంగళారతి మంగళారతి ఆడబిడ్డ ఏంది?
మంగళారతి మంగళారతి అయ్యో మంగళారతి అయ్యో అయ్యో చెప్పండి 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 చెప్పరా మంగళారతి పట్టుకరా.
లే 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 ఆడబిడ్డ జల్ది మంగళారతి మంగళారతి జల్ది జల్ది స్పీడు
రండి సావు పెంచర్ పిల్లని కొడితే గిట్ల కొట్టాలి.
జల్ది పట్టుకరా మంగళారతి జల్ది పట్టుకరా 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 పెట్టు ఇడ ఇడ పెట్టు ఇడ పెట్టు పెట్టు ఇడ పెట్టు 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 తప్పని కొట్టు.
మంగళారతి మంగళారతి సావు లంచ సావు అటు మీద పెట్టు, అటు మీద పెట్టు. లంచ సావు సపలు సపలు కొడుతు మీరు. గట్ట కొట్టాలి గట్ట కొట్టాలి.
అవునవ్వా, ఇప్పుడు ఆడబిడ్డలు ఉంటే ఇద్దరాలు మోగలు లొల్లి పెట్టుకుంటే మంగళారతులు పట్టుకొని వస్తా. అది మీకు లగ్గమైన కదా, మీకు ఏమైనా చిన్న చిన్న గొడవ అయితే మీ ఆడబిడ్డ మంగళారతి పట్టుకొని రావన్నా?
గంతే గంతే పట్టుకొని వస్తారు అన్నట్టే.
గిదేనా మీ సార్లు కోళ్ళు బుక్క మీ ఊళ్ళో సార్లు గివే సార్లా? ఇద్దరాలు మోగలు లొల్లి పెట్టుకుంటే మంగళారతి పట్టుకొని వస్తా.
అరే
అది
అరే
వీళ్ళు ఇంకా చప్పట్లు కొడుతురు.
అరే ఏమైందిరా
అరే మోసం.
అయ్యా
ఏమైందిరా ఏమైందిరా అంటే నీ లావట్లే కానీ ఏమైందిరా?
అరే నన్ను ఎవరు లావట్రు? అరే ప్రాబ్లం అయిందిరా, పెద్ద ప్రాబ్లం.
ఏం ప్రాబ్లం రా? అరే మందకైతే మంద ఆగమైంది కానీ
మంద మంద ఆగమైపోతుంది, మంద బెదిరి పీకింది ఒక్కొక్కరు.
ఇవన్నీ గొర్రెలే, ఇవన్నీ ఈ మంద అంతా నాదే,
అది
అంతేనా?
ఈ మంద నాదే.
ఇది మందకేమైంది కదా గట్టు పై పీకింది.
ఆ మందలో ఈ లోపలికి పోతున్నాయి, ఆ మంద వేయలే.
అది మాట్లాడద్దని కట్టింది.
అయితే నా కాలు విరిగి పీకిందిరా.
ఎట్లా ఇరిగిందిరా?
అరే నడిమి కాలు ఇరిగింది.
నడికాలు ఉంటుందిరా, మోకాలు ఉంటుంది కానీ ఎట్లుంటుందిరా నడికాలు?
ఉంటది. ఇది తొర్ర, ఇది పిచ్చ, పిక్కనా?
ఏ తొడరా పిక్క
ఏ పిక్క
ఇదేంటిరా?
మోకాలు
ఇదేంటిదిరా?
మొకాల్
మొక్కలేదా? తిరిగిందా?
ఇరిగిందా?
ఎట్లా ఇరిగిందిరా?
ఎట్లా?
పెద్ద దాన్ని, పెద్దది పెద్దది మృగం అది, బాగా పెద్ద ఉంటుంది, పెద్దది.
ఏంటిది ఏంటిది? ఏం మృగం? బాగా పెద్దదంటే పెద్దదంటే ఎంతది?
ఓ పెద్ద ఏ పిచ్చకుండా పూలు ఎంత?
పులా? అగో అగో ఏనుగా?
పేరు పిచ్చకుండా లేని ఎంత?
పిచ్చగుండ్లు ఏనుగు ఎంత?
మరి
పిచ్చగుండ్లు ఏనుగు ఎంత?
గిట్ల చిటికెలతో గిట్ల అంటే మీకు తేరు మరి లేకపోతే నేను పిచ్చకుండా పంది ఎంత?
ఏనుగు మరి పంది దానిందా?
మరి కాదు నా పంది.
అరే అదేందో నువ్వే చెప్పురా బాయ్.
అరే నేను ట్రైన్కు బుక్ చేసిన తిరుపతికి.
ట్రైన్కు బుక్ చేసినావు.
ఏ లల్లి
బజారి అయ్యా
మరి ప ఇగో ట్రైన్ బుక్ చేస్తే రెండు సెకండ్లు లేట్గా పోయినా ట్రైన్ ఉరుకుతుంది.
ఉరుకుతుంది ట్రైనుకు.
ఉరుకురుకు పోయి కాలాటం పెడితే డబ్బలన్నీ బొర్రపడ్డాయి.
నీ కాలుకు తాకి డబ్బలన్నీ బోరా పడ్డాయి ట్రైన్.
ఎంతో మంది గాయపడ్డారు, నష్టపోయారు.
అబ్బా
ప్రభుత్వానికి భారీ నష్టం జరిగింది.
అవు
ఇది ఢిల్లీ దాకా కేక్ అయింది. మరి నాకు కాలికి ఏమన్నా అయిందారా? అప్పుడేం కాలే, పెద్ద దాన్ని ఆకాశం ఏం కాలే, ఆకాశం మీదకి వెళ్ళి కుయ్ అని కూడా వచ్చింది.
కాలుకి ఏం కాలే, రైలు పట్టాలు పోయినా కూడా ఏం కాలే. ఏంటిది అది? కుయ్యి కుయ్యి అని కూడా వచ్చిందా?
మీదకి సప్పుడు వచ్చింది.
మరి ఆ కుయ్యి అనేది ఏంటిదో చెప్పు.
అరే ఆరు గాళ్ళది, బూరు గుద్దది. ఈగ
ఈగదాన్నిందా?
ఈగదాన్ని ఇద్దరు
ఈగదాన్ని ఇద్దరు వెళ్ళాలి ఎందుకురా మరి? ఓదాన్ని తీసుకుపోతాం.
నీకేమైనా వస్తుందిరా? వీళ్ళు అమ్ముడు కొడుకు నా ఇంటి పక్క పంట ఇల్లు కట్టుకున్నాడు.
నా పిల్ల లేదు. అయ్యో మేము పోతున్నాం ఇక.
ఏమున్నా కిటికీకి చూస్తలే కొడుకు.
ఇక నీ పిల్ల నాకేస్తుందట.
మొన్న దూరపంతలు కూర్చున్నా, ఈ దూరపంతలు అరే
వెళ్ళిపోతుడు.
నువ్వు ఇంటి పక్క పంట ఉండి నా కిటికీలకెళ్ళి చూసుకుంటా జరిగే రామాయణం అంతా మన దూరపంతలు కూర్చుతా అవి కూడా తీసేసుకొని మళ్ళీ చూస్తున్నావు. అవురా నీకు ఏం రోగం రా? పోవాలి, లేకపోతే నీకు లగ్గం చేయబుద్ధి అయితే అయ్యవ దగ్గరికి పోయి బాబు బాబు నాకు లగ్గం చేయవా అని అడగాలి.
ఎవరు?
మంది కొంపలు ఎందుకు ముంచుడు?
ఏం ముంచినా నేను?
నా పిల్లలతో ఎందుకు పోతున్నావురా?
నీ పిల్లని నీ నన్ను పట్టుకుందా, నేను నీ పిల్లని పట్టుకున్నానా?
అవునే, ఓ పిచ్చిదానా, ఓ మెంటల్దానా, ఓ అవలదానా,
పోనీ అనుమాన దినాలు కాను కదా,
ఏ కాదు, అది నాకు అప్పు ఉంది. నా మూడన్నీ అప్పు చేసిన దానికి.
కప్పుందా? ఏమి అప్పిచ్చి ఏమి ఇచ్చినవే?
గట్ల కాదు. మొన్న అక్కడ సినిమా పోతే మూడు రూపాయలు తక్కువ పడ్డాయి కొత్త సినిమా పడ్డాను పోతే. ఇక అక్కడ ఈ పిల్లగాడు కలిసిండు. ఓ పిల్లగా ఒక మూడు రూపాయలు అంటే గానికి ఏముంది పిల్ల అని.
ఓ పిచ్చిలంజే, నీ అకౌంట్ తక్కువ ఉంటే నీ అకౌంట్లోకి నీకు నూకపోతున్నా ఫోన్లోకి వెళ్ళి
పిల్లని బాగా పెద్ద ఉంది మనసు.
నువ్వు నూకుతున్నావా నీ బిజీలో నువ్వు పోయింటివి.
నేను గొర్రకానే ఉన్నా
ఈడ ఆడు గురికొస్తాయి.
రాలేవు. అయితే పిల్లాడు మూడు రూపాయలు ఇచ్చిండు.
రావా?
ఆ.
సీటు పక్క పడి సీటు కూర్చున్నాం. ఇక ఎప్పుడైనా కనబడితే భయం అవుతుంది, ఏడో మూడు రూపాయలు మందిని అడుగుతాడో అని.
ఆ. ఆ.
అందుకే జర పిల్లగాడాకయ్యా పిల్లగాడాక అని చెప్తాను. నీ అనుమాన దినాలు గాను, పొట్టి నీ దినాలు గాను, నీ మొదల దెబ్బ నీ మోజుట్లు పట్టాలి, నీ అయ్యర్ ముద్దులో పెట్టా.
ఆ.
ప్రతి దానికి అనుమానమే.
అరే నీ మూడు రా రే, నీ మూడు
ఆ? ఏ చిన్నగా అవుతున్నాయి, పెద్ద పట్టుకురా.
నీ మూడు మళ్ళీ జోలికి వస్తే బెంచ్ పీకని ఐదు వేలు ఖర్చు అయినా సరే ఇగో అంతేనా?
ఏ లేదు లేదు, అయ్యా ఆయన కూడా రాదట.
పొక్కబడ్డవారు తిరిగి
పోతావా?
ఏయ్ అయ్యో
అది ఎవతో అన్నా అది అది ఎవతి నీ పొట్టి నీ దినాలు గాను, అది
చలో.
మీరు
ఎయ్యి కడిగేరి
ఎవతి
ఎవరు చూడకూరి, నా పిల్లలు
ఎత్తేరేడు ఆ
కాదు కానీ
అది ఎవతి
బెంచీల కింద ఎత్తేరి.
కాదు కానీ అలా పోతే అలా అంజే పోతాం అన్న, అలా అంజే పోతాం అన్న, అలా అంజే పోతాం అన్న, అదే పోతాం,
అది ఎవతో అన్నా అది ఎవతి.
బెంచ ఇక అద్దే ఈ లొల్లద్దు, ఈ లొల్లద్దు.
అదే పోతే.
ఇగో గిల్లకెళ్ళి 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 ఇటు కట్ చేసేయి.
బంద్ చేయి వీడియో.